ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై ఐదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వద్దు అనుకున్న వారు మీకు గుండె దడ పుట్టిస్తారు. అయితే ఎవరు మీకు గుండె దడ పుట్టిస్తారు, ఎందుకు మీకు గుండె దడ పుడుతుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూల అనుకూల ఫలితాలు మీకు ఈ రోజు దినఫలాల్లో ఏం కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఈ కుంభరాశి
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి శుభదాయకమైన ఫలితాలను అందజేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే బంధాలు, అనుబంధాలు కుంభరాశి వారికి చాలా ఎక్కువ. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పట్టుదలతో నూతన విషయాలపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కూడా కలిగి ఉంటారు. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి కూడా దూరమవుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై ఐదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు చూస్తే కనుక చాలా కాలం క్రితం మీరు వద్దనుకొని మీ యొక్క లైఫ్లో నుండి పక్కకు పెట్టేసిన వ్యక్తులు మీకు ఒక పెద్ద సమస్యను సృష్టించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అంటే వారు మీ పైన ఏదైనా కుట్ర చేయటం, ఏదైనా ఆరోపణ చేయటం, ఏదైనా నింద వేయటానికి ప్రయత్నం చేయటం లాంటి పనులు చేస్తారు. మీ యొక్క బంధువుల్లో ఉండొచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు, లేదా మీరు పనిచేసే చోట ఉండొచ్చు.
వారితో బంధం వద్దనుకొని మీరు వదిలేసుకున్నారు. అటువంటి వ్యక్తుల వల్ల మీకు ఒక పెద్ద సమస్య ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ఎవరు ఎటువంటి ట్రాప్లోకి మిమ్మల్ని వేయటానికి ప్రయత్నం చేసినా జాగ్రత్తగా వ్యవహరించడం చాలా ఉత్తమం. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. ఉదాహరణకి ఎవరినైనా డబ్బులు అడగమని మీ వద్దకి వారు పంపించడం, లేదా షూరిటీ సంతకాల కోసం మీ దగ్గరికి పంపించడం, లేదా ఏదైనా నింద మీ పైన వేయటానికి ప్రయత్నం చేయటం, ఇటువంటి పనులు జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే ఈ కుంభరాశి వారికి ఈ రోజు తన ఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు మిగిలిన అంశాలు చూస్తే కనుక మిశ్రమమైన ఫలితాలను ఈ రోజు తన ఫలాల ప్రకారం పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపలేకపోతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఈ కారణంగా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను కూడా మీరు పరిష్కరించుకోగలుగుతారు. అంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉన్నాయి, కానీ వాటిని పరిష్కరించుకోవటంలో మీరు ఇదివరకు ఎప్పుడు కూడా సక్సెస్ కాలేకపోయారు. ఈ రోజు వారితో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఈ విధంగా బంధాలను కాపాడుకునే ప్రయత్నం అయితే మొదలు పెట్టబోతున్నారు. ఈ విధంగా ఖచ్చితంగా మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు ఇదివరకు చేసినటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో సఫలీకృతం కాబోతున్నాయి. వ్యాపార విస్తరణకు సంబంధించి మీరు కుటుంబ సభ్యులతో కానీ లేదా శ్రేయోభిలాషులతో కానీ కలిసి ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఈ మధ్య కాలంలో కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. అంటే ఇదివరకు వేరే పనులు చేసుకున్నారు, కానీ ఈ మధ్య కాలంలో కుల వృత్తులు చేసుకోవాలి అనుకుంటున్నారు. ఆ యొక్క కుల వృత్తులు చేసుకోవాలి అనుకుంటున్న వారికి సమయం బాగా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో మీకు అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారాన్ని నూతనంగా మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వ్యాపారాన్ని నూతనంగా మొదలు పెట్టడంలో మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార పెట్టుబడులకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారని తెలుసుకోవాలి. అలాగే ఎవరైతే కుంభరాశి వ్యక్తులు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో మీకు ఈరోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతోంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ ఎంతో మంది వైద్యుల చుట్టూ తిరిగిన వారికి ఒక పరిష్కారం కూడా లభించబోతుంది. ఒక వ్యక్తి నుండి మీకు కొన్ని సలహాలు సూచనలు అందుతాయి. దీని ద్వారా మీరు ఏ చికిత్స తీసుకోవాలి అనే దాని గురించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ప్రమోషన్లు లేక, ఆర్థిక పెరుగుదల లేక నిరాశలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో మీకు ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అందబోతోంది. అలాగే ఒక ఉద్యోగం కొనసాగిస్తూ మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం వస్తుంది. కానీ కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోవటం ఉత్తమం. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం ద్వారా మీరు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా వివాహం కాక బాధపడుతున్నారు, అంటే వివాహ సంబంధాలు చూస్తున్నారు, మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి సంబంధం మీకు దొరకటం లేదని నిరాశలో ఉన్నారు. అలాగే ముఖ్యంగా అబ్బాయిల విషయానికి వస్తే మీరు చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, వివాహం కుదరటం లేదు. దీనికి సంబంధించి మధ్యవర్తుల నుండి ఒక సంబంధానికి సంబంధించి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారో ఈరోజు అనుకోకుండా వారు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్థిస్తారు. ఒక విషయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించడానికి మీ దగ్గరికి వస్తారు. పంతంతో ఇదివరకు మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తులు ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్థించడం మీకు చాలా ఆశ్చర్యాన్ని అలాగే ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ మీరు ఎవరితో అయితే బంధం వద్దనుకొని వదిలేసుకున్నారో వారు మీపైన ఒక కుట్రపూరితమైన చర్యకు దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని నిందలు, ఆరోపణలు మీరు మోయాల్సి రావటం కానీ, లేదా ఆర్థికపరమైన అంశాల విషయంలో మిమ్మల్ని మోటివేట్ చేసి వేరే వ్యక్తుల ద్వారా మీకు కొన్ని సలహాలు, సూచనలు అందజేసి ఏవైనా పెట్టుబడులు పెట్టించడం అటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు సాగండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. కుంభరాశివారు నిత్యం శివారాధన చేసుకోవాలి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని వస్త్రాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.